హాయ్ అండి, ఈరోజు వీడియోలో నెంబర్స్ ఆధారంగా మనం హ్యాండ్స్ కటింగ్ అనేది ఒక వీడియోలో చూపించాను. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇది వచ్చేసి మనకి arm loose seven point seven అండి. అయితే డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే మనకి ఎయిట్ పాయింట్ సెవెన్ అనేది చెస్ట్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాగా మనకి ఫస్ట్ ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ ఉన్న వైపుకి ఫోల్డింగ్ పెట్టుకోవాలి ఇలాగా. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి బాగా కొంచెం వాడిన బ్లౌజ్ అన్నమాట, సింక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి ఖచ్చితంగా. సో మనం హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. సో ఇది అయిపోయింది. చెస్ట్ లూజ్ వచ్చేసి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజు. మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎయిట్ పాయింట్ సెవెన్. సో ఇప్పుడు షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనకి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి, సెవెన్ పాయింట్ సెవెన్ వచ్చింది. దీనికి వన్ ఇంచ్ కప్పితే ఎయిట్ పాయింట్ సెవెన్. మనకి ఎప్పుడు అయినా సరే మన ఛానల్ మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అది కూడా డీప్ నెక్ బ్లౌజ్లకి అయితే అలాగా అద్దినట్టు వచ్చేస్తుంది అనమాట. ఎయిట్ పాయింట్ సెవెన్ కదా, తర్వాత టూ ఇంచెస్ అనేవి ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక మార్జిన్. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ హైటు, ఇలాగా బ్యాక్ పార్ట్ హైట్ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఫస్ట్ అయితే మెయిన్ డాట్ ఉంది కదా, దీన్ని ఇలా పట్టేసుకుని దీనికి తిన్నగా ఎటు వస్తే వస్తుందో అటు పట్టేసుకోవాలన్నమాట ఇలాగా. ఓకేనా? సో దీన్ని ఇలా పట్టేసుకుని ఇక్కడ మార్కింగ్ వేసేసేయండి. ఖర్చు కోసం ఇంకొక పావించు స్ట్రేట్గా లైన్ వేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా ఎయిట్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దీని నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ వీపు పార్ట్ ఎంత ఉందో చూసుకుని ఇక్కడ నుంచి మార్కింగ్ వేసుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. చూడండి, ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక పావించు. ఓకేనా? సో హైట్ కూడా ఒకసారి చెక్ చేస్తాను కరెక్ట్గా వచ్చిందో లేదో. వీళ్ళకి చూడండి హైట్ తక్కువ వచ్చింది చూడండి, కొంచెం పెంచుకోవాలి హైట్ లైట్గా. హైట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి, కొంచెం తక్కువైనా కూడా మనల్ని అస్సలు ఒప్పుకోరు కస్టమర్లు. సో ఇది అయిపోయిన తర్వాత ఎయిట్ పాయింట్ సెవెన్ అనేది అక్కడ కూడా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఎయిట్ పాయింట్ సెవెన్ నాలుగు భాగాలు చేసేయండి. మనకి ఫుల్ చెస్ట్ అనేది వచ్చేస్తుంది. ఏ సైజ్ బ్లౌజ్ అనేది మనకి కరెక్ట్గా తెలిసిపోతుంది.
ముప్పై ఐదున్నర అంటే ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్కి క్రాస్ అయిపోయింది. అంటే ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు సైజు బ్లౌజుల్ని చిన్న సైజు బ్లౌజ్ అంటారు. చిన్న సైజు బ్లౌజ్కి లైట్గా క్రాస్ అయిందనమాట. సో ఈ సైజు వాళ్ళకి టూ పాయింట్ వన్ వరకు పెట్టుకోవచ్చు నెక్ అనేది. Two point one two point two వరకు కూడా వెళ్ళొచ్చు. నేనైతే రెండు మీద ఒక గీత అయితే పెడుతున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక మార్జిన్. రెండు ఇంచులు అనేది ఎప్పుడు తీసుకుంటామంటే ఆర్మ్ లూజు సిక్స్ ఇంచెస్లో వచ్చినప్పుడు రెండు తీసుకుంటాము. టూ పాయింట్ వన్ అయితే తీసుకున్నానండి. ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, అంటే కుట్టిన తర్వాత రెండున్నర దాకా వస్తుంది. కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. వీళ్ళు నెక్ రౌండ్గా ఇష్టపడతారు అందుకుని. సో ఇలాగా మనం తీసుకున్న ఆది బ్లౌజు చెక్ చేసుకోవాలి రౌండ్గా ఉందా లేదా అని. సో ఇలా అయిపోయిన తర్వాత ఇలా కరువు స్కేల్ తీసేసుకోండి. ఇలా కరువు స్కేల్ తీసేసుకుని రౌండ్గా నీట్గా రౌండ్గా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి నెక్ రౌండ్ చెక్ చేద్దాం. ఎలా తెలుస్తుంది? ఈ షోల్డర్ కుట్టు కుట్టు కలిపేసి ఇక్కడ నేనైతే ఒక మార్కింగ్ వేసుకుంటాను. ఈ కుట్టు కుట్టు కలవాలి. షోల్డర్ దగ్గర కుట్టు కుట్టు కలిపేసి ఇక్కడ మార్కింగ్ వేసుకుని రౌండ్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ గీత పక్క నుంచి కొలవండి, గీత మీద నుంచి కొలవకండి. గీత పక్క నుంచి కొలిస్తే మనకి ఈజీగా తెలిసిపోతుంది. చూడండి, నాకైతే మ్యాచ్ అయిపోయింది. పర్ఫెక్ట్ బ్యాక్ పార్ట్ అనమాట. పర్ఫెక్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. చూడండి, మనం హైట్ నెక్ దింపినప్పుడు, హైట్ పెంచినప్పుడు నెక్ కూడా దింపుతాం కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి మ్యాచ్ అవ్వదు. మ్యాచ్ కాకపోయినా పర్లేదు, అంత పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఓకేనా? ఎక్కువ ఇంత ఎక్కువ అయితే పర్లేదండి, మరీ ఎక్కువ హాఫ్ ఇంచ్ అలా ఎక్కువ అవ్వకూడదు. సో ఇది అయిపోయింది. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, చూడండి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, వీళ్ళకి పైపింగ్ వద్దన్నారు. పైపింగ్ వద్దు అనుకుంటే ఈ పైపింగ్ని వదిలేసుకుని మన షోల్డర్, అదే పైపింగ్ వాళ్ళకి వద్దు కావాలి అంటే, పైపింగ్ వాళ్ళకి కావాలి అంటే ఈ పైపింగ్ కావాల్సిన ఈ కొంచెం వదిలేసి షోల్డర్ మార్కింగ్ వేసుకోవాలి ఖర్చుతో కలిపి. కుట్టిన తర్వాత ఈ మార్క్ వస్తుంది కదా, మనం వదిలేసిన పైపింగ్ అనేది కుట్టిన తర్వాత వస్తుంది, కరెక్ట్గా వచ్చేస్తుంది వాళ్ళకి. అదే మనం పైపింగ్తో వేసామనుకోండి, మళ్ళీ పైపింగ్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం షోల్డర్ అనేది పెరుగుతుందన్నమాట. అది నేను చేసిన స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు చేసిన పొరపాట్లు. ఇప్పుడు వాళ్ళు పైపింగ్ వద్దన్నారు, అందుకు నేను ఈ పైపింగ్తో సహా మార్కింగ్ వేసేస్తాను. ఓకేనా, అర్థమైంది కదా? పైపింగ్ కావాలి అనుకుంటే పైపింగ్ వదిలేయాలండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. ఎంత వచ్చిందో చూడండి, ఫుల్ షోల్డర్ నాకు వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ వరకు వచ్చింది. ఈ చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోవాలి. ఈ ఫైవ్ పాయింట్ సెవెన్ ఇక్కడ మార్కింగ్ వేసేసేయండి. ఓకేనా? ఈ సిక్స్ ఇంచెస్ కూడా పైనుంచి కిందకి మార్కింగ్ వేసేసేయండి ఇక్కడ.
స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఈ ఫైవ్ పాయింట్ సెవెన్ ఇక్కడ వచ్చిందా లేదో చెక్ చేసుకోవాలి. మళ్ళీ నాకు మనకి స్ట్రేట్గా రాదు ఫైవ్ పాయింట్ సెవెన్ అనేది. ఓకే వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి ముప్పై ఐదున్నరే కదా ఉంది, ఒకటిన్నర తీసుకోకూడదు, ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. నేను లైట్గా తక్కువ తీసుకుంటున్నాను ఒక గీత అంతా. ఇలా ఇలాగ రౌండ్ వచ్చేటట్టు మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ నే ఇక్కడ లైన్ ఉంది కదా మనకి ఆర్మ్ రౌండ్ దగ్గర షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకుంటూ వెళ్ళండి ఇలాగా. ఓకేనా? మనకి సెవెన్ పాయింట్ సెవెన్ అనేది రావాలి. నాకు సెవెన్ పాయింట్ సిక్స్ వచ్చింది. సెవెన్ అనేది పక్కకు వస్తుంది, అయినా పర్లేదు, ప్రాబ్లం లేదు. ఒక గీత వల్ల ఏం ప్రాబ్లం లేదండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక గీత వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇక్కడికి వచ్చింది పక్కకి, పర్వాలేదు, ఒక గీత వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎక్కువ ఉంటేనే ప్రాబ్లం. సో నడుము లూజు బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఇక్కడ కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఇంతవరకు ఇరవై తొమ్మిదిన్నర అంటే ఏడున్నర కన్నా కొంచెం తక్కువ, ఏడు పావు అనుకోండి, ఏడు పావు అలా ఉంటుంది. దీనికి మనకి డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిది పావు, ఎనిమిది పావుకి మార్కింగ్ వేసాను. దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసాను. అటొక హాఫ్ ఇంచు, ఇటొక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి వీళ్ళకి ఎంత ఉంది మొత్తానికి పదిహేను ఉంది. పదిహేను ఉంటే ఒక పాతొక నాలుగు నాలుగు తీసుకోవచ్చు. నాలుగు తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు, నాలుగు అయితే తీసుకుంటున్నాను నేను, అంతే. ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోస్ అనేవి మీకు బాగా యూజ్ అయ్యే వీడియోస్ కూడా పెడతా ఉంటాను. ఇలా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఏడు నెంబరు ఏడున్నర ముప్పై ఐదున్నర అలా చెస్ట్ వచ్చిన వాళ్ళకి మనకి ఉంటే ఆరు ఇంచులు ఉండొచ్చు. ఆరు ఇంచులు ఖచ్చితంగా ఉంటుంది. ముప్పై ఐదు దాటేసిందంటే ఆరు ఇంచులు అయితే ఉంటుందండి. సో ఇదండి ఈరోజు వీడియో. చెస్ట్ వచ్చేసి ముప్పై ఐదున్నర, నడుము లూజ్ వచ్చేసి ఇరవై తొమ్మిదిన్నర. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.